Actress Meena child ఆర్టిస్ట్గానే ఎన్నో మంచి సినిమాల్లో నటించి ఎంతో మంచి పేరు తెచ్చుకున్నారు. మీనా గారి నాన్నగారి పేరు దురైరాజ్, అమ్మగారి పేరు రాజమాలిక. వాళ్ళ ఫోటోలనే మీరు ఇక్కడ చూస్తున్నారు. మీనా తెలుగు, తమిళం, మలయాళంలోనే కాకుండా హిందీలో కూడా టాప్ హీరోలందరితో నటించారు. కెరీర్లో ఎన్నో మంచి సినిమాలు నటించాక డాక్టర్ సాగర్ గారిని పెళ్లి చేసుకుని పర్సనల్ లైఫ్లో సెటిల్ అయ్యారు. వీరిరువురికి ఒక పాప నైనిక. పోయిన ఏడాది మీనా భర్త సాగర్ గారు ఆరోగ్యం బాగా లేక గతించారు. ఆ తరువాత చాలా నెలలు మీనా సినిమాల్లో, సోషల్ మీడియాలో యాక్టివ్గా లేరు. ఈ మధ్యనే మళ్ళీ ఆవిడ షూటింగ్స్లో పాల్గొనడాన్ని స్టార్ట్ చేశారు. Forty years of Meena in the industry అంటూ మీనా సినిమాల్లోకి ఎంటర్ అయ్యి నలభై ఏళ్ళు కావడంతో ఆవిడ్ని ఘనంగా సత్కరించారు తన తోటి నటీనటులు. ఈ సెలబ్రేషన్లోని కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఇక్కడ చూసేయచ్చు. చాలా కాలం తర్వాత మీనా ఎంతో ఆనందంగా విషు పండగ శుభాకాంక్షలు అంటూ ఈ బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేశారు. కేరళ సంవత్సరాది విషు పండగని అందరూ ఆనందంగా జరుపుకోండి అంటూ ఆవిడ విష్ చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Please subscribe to my channel Cinema Pichollu.